విధానాలకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా కేంద్ర కార్పొరేట్ అనుకూల బడ్జెట్ వ్యతిరేకంగా.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా ఈనాడు అన్ని కార్మిక సంఘాలు, అన్ని రైతు సంఘాలు, అదేవిధంగా ప్రజా సంఘాలు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలన్న పిలుపులో భాగంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ సాక్షిగా ఈరోజు ఈడ ప్రజలు తమ బాధను వెళ్ళగోసుకునేందుకు, అదేవిధంగా ఈ ప్రభుత్వాలు ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించినటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను సమూలంగా రద్దు చేసి వాటిని స్థానములో మరి నాలుగు కోడ్లు తెచ్చి అవి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. అదే సందర్భంలో చూస్తే పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ కూడా పేదలది కాదు, కార్మికులది కాదు, పెత్తందారులది. అనేక రకాల పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ రాజ్యాంగంలో అదేవిధంగా మరి ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో అనేక రాయితీలు కార్మికులకు, పేద ప్రజలకు ఇవ్వాలని ఒక పక్క డిమాండ్ చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం తన విధానాలను మొండిగా వివరిస్తున్నందుకు ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా రైతులు పంట పండించి మరి మూడు పూటల వాళ్ళు పస్తులుండి అనేక రకాల ఇబ్బందులు పడుతూ కూడా మనకు రైతులు అన్నం పెడుతుంటే ఆ రైతు వ్యతిరేక చట్టాలను తెచ్చి ఆ రైతుల మీద కూడా ఈ బీజేపీ ప్రభుత్వం తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తుంది. దాన్ని దాన్ని కూడా తీవ్రంగా మనం వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. అదే సందర్భంలో చూస్తే ఒక పక్కనేమో ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి, కానీ కార్మికుల యొక్క వేతనాలు పెరుగుతలేవు, కార్మికుల యొక్క హక్కుల్ని రా కాలరాయబడుతున్నాయి. అదే సందర్భంలో కనీస వేతనాలను అమలు చేసేటువంటి నాదులు లేడు. ప్రావిడెంట్ ఫండ్ కానీ, ఈఎస్ఐ కానీ, గ్రాట్యుటీ చట్టాలను ఈరోజు ఒక్కొక్కటిగా తీసేస్తూ కార్మికులకు దూరం చేస్తుంటే ఈరోజు కార్మికులుగా మనం ఈ ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రభుత్వాల యొక్క అంతు తేల్చే వరకు ఈ దేశంలో ఏలుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం తన యొక్క విధానాలను ఇదే విధంగా కొనసాగిస్తే ఈ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా బొందబెట్టాల్సిందే. ఆ సందర్భంగా మనం అందరం కూడా ఈ కేంద్ర ప్రభుత్వ విధానాల వ్యతిరేకంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అదే సందర్భంలో కార్మిక వర్గాన్ని కూడా పో విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని రంగాలలో పనిచేసే కార్మికులు మరి పోరాటాలలో, ఉద్యమాల్లో కలిసి వచ్చినప్పుడే ఈ సమస్యల్ని యొక్క పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున యావత్తు కార్మిక వర్గానికి పోరాట ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా కామ్రేడ్.